చరిత్ర పారిజాతాపహరణంలో ఉన్నటువంటి కల్పనలు ఆ లక్షణాన్ని తీసుకొచ్చి క్షేత్ర మాహాత్మ్య కావ్యంగా పేరుగాంచినటువంటి మా కాళహస్తీశ్వర మహాత్మ్యాన్ని మీరు ఈ రకంగా బహుశా హేతుబద్ధంగానే అంటున్నారేమో అనిపిస్తోంది. అయితే అల్పము కాదు ఒక సాలిపురుగైన బ్రహ్మ వశిష్ఠుడితో మొదలెట్టి బ్రహ్మదేవుడు, ఆ తర్వాత శ్రీకాళహస్తి మొదలైనటువంటివి, చివరికి యాదవాదిపురం వరకు పది మంది ప్రఖ్యాతులైనటువంటి భక్తులు. అది కీటమైన, ఆ తర్వాత జంతుజాలంలో ఉన్నటువంటి మిగిలిన జీవులైనా, చివరికి మహారాజు గారైనా ఎవరైనా సరే అల్పము కాదు మా నెల తాల్పం భక్తులకు గీత. కాళహస్తి మహాత్మ్యం అంటే అల్పము కాదు మా నెల తాల్పం భక్తులకు గీత, అల్పము కాదు మా నెల తాల్పం భక్తులకు గీత. ఎలాగో ప్రస్తావన వచ్చింది కాబట్టి స్థానువు కవితా శిల్పము, ఆ స్థానువును వివిధ రకాలుగా వర్ణించినటువంటి కవితా శిల్పమే రూపుదాల్చినటువంటిది ఇది. స్థానువు కవితా.